జగిత్యాల జిల్లా చేరిల్ ప్రాంతంలోని శ్రీ నరసింహ ఫంక్షన్ హాల్లో మంగళవారం అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవ వేడుకలు నిర్వహించడం జరిగింది. భారత రాజ్యాంగాన్ని రక్షిస్తేనే మన హక్కులను రక్షణ ఉంటుంది అని జాతీయ సమాచార కమిషన్ రిటైర్డ్ కమిషనర్, జాతీయ విద్యావేత్త మడభూషి శ్రీధర్ అన్నారు. జాతీయ మానవ హక్కుల మండలి ఎన్జీఓ జగిత్యాల జిల్లా అధ్యక్షులు నక్కా గంగారాం అధ్యక్షతన ఈ వేడుకలు నిర్వహించడం జరిగింది. కాస్త జాతీయ అధ్యక్షులు ఐల్నేని శ్రీనివాసరావుతో పాటు మాడభూషి శ్రీధర్ మాట్లాడుతూ మానవులకు సహజ హక్కులే ఎక్కువగా ఉంటాయన్నారు. జాతీయ స్థాయిలో అన్ని రాష్ట్రాలకు నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఎన్జీఓను విస్తరించి ఉన్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో జగిత్యాల బార్ అసోసియేషన్ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, సీనియర్ న్యాయవాది, కార్యదర్శి ఉన్నారు.
దీని ప్రకారం హాస్పిటల్లకు సంబంధించినటువంటి సమాధానం ఇవ్వరాదు, కాన్ఫిడెన్షియల్ అని మాకు లెటర్ ఇచ్చారు. మరి ఎట్లా కాన్ఫిడెన్షియల్ అవుతుంది అది? ప్రజల కొరకు, ప్రజల భాగస్వామితోటి, ప్రజలకు ప్రజల ద్వారా నడిచేటువంటి ఆ హాస్పిటల్స్, మరి అది రహస్యం ఎందుకు అవుతుందో మాకు అర్థం కాలే. అప్పుడు అధికారి ఇచ్చింది, మరి ఎందుకు ఇది అయిందని చెప్పి మేము నైన్టీన్ వన్ వేసినాం. నైన్టీన్ వన్ వేసినా కూడా నైన్టీన్ వన్లో కూడా మాకు పెండింగ్ పెట్టారు. అప్పుడు మా సభ్యులందరూ పోయి ప్రజా జిల్లా కలెక్టర్ గారికి కలవడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు పిలిచి అక్కడ అప్పుడు ఉన్నటువంటి జిల్లా వైద్యాధికారిని పిలిచి, నీకు ఇవ్వడానికి ఇబ్బంది అయితే మొత్తం డొమైన్లో పెట్టు అని చెప్పింది. ఓపెన్లో పెట్టాలి మీరు, ఇవన్నీ సీక్రెట్ ఎందుకు? వాళ్ళు పే చేస్తుండ్రు, వాళ్ళు ఫ్రీ సర్వీస్ చేస్తలేరు కదా హాస్పిటళ్ళు, వాళ్ళు డబ్బులు తీసుకుంటుర్రు, చేస్తుర్రు. డబ్బులు తీసుకొని చేసినప్పుడు అది సంబంధించిన సభ్యుని పిలుచుకొని సమాచారం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మొన్న ఈ మధ్య కాలంలో అసలు ఆ హాస్పిటల్ ఉన్నాయి కదా, ఈ హాస్పిటల్లో ఏ పద్ధతిలో ఉన్నటువంటి నిమ్స్ హాస్పిటల్ వాళ్ళు రేట్లు ఒకటి ఉంటాయి, స్టేట్ మెడికల్ బోర్డు రేట్లు ఒకటి ఉంటాయి. ఆ రేట్లే ప్రతి ఒక్కరు మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. జగిత్యాల్లో ఒక రేటు, కరీంనగర్లో ఒక రేటు, హైదరాబాద్లో ఒక రేటు అనేది ఎక్కడ కూడా ఉండదు. కామన్గా ఒకటే రేటు ఉంటుంది. అది అది నిమ్స్. ఎందుకంటే ఒక ప్రభుత్వ ఉద్యోగులు కానీ, ఈ సీఎం రిలీఫ్ ఫండ్ వాళ్ళు కానీ, ఒక మనము అప్లికేషన్ ఫార్వర్డ్ చేస్తాం గవర్నమెంట్కు పంపితే, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఒక లక్ష రూపాయలు బిల్ వేసి పంపితే వాళ్ళ రేటు ప్రకారం అది ముప్పై వేలు వస్తుంది. అది దానికి సంబంధించింది మీరు ఎట్లా చూస్తున్నారు అంటే, సరే అది ఇప్పుడు మేము మా అప్లికేషన్ పెండింగ్ ఉంది అక్కడ, దాని మీద కూడా మరి వాళ్ళు ఏం సమాధానం ఇస్తారు ఏందో అంటే, ఒక క్వశ్చన్ చేస్తే ఒక్క క్వశ్చన్ చేస్తే వంద సమస్యలు బయటకు వస్తున్నాయి. సరే ఇప్పుడు మేమేదో ఈ ఉన్న మళ్ళీ నలుగురమో పది మంది చేస్తే సమస్య ఇదేదో బాగుపడుతుందని కాదు, కానీ మేము ఇక్కడ ఉన్నటువంటి సభ్యులను, మా సభ్యులు ఇక్కడ వీరు వచ్చిన వాళ్ళు ఒక చర్చించి ఒక ప్రశ్నించే తత్వం ప్రశ్నించే తత్వం రావాలి. అది ప్రశ్నించాలి, ప్రశ్నించి జవాబు తీసుకోవాలి. జవాబు తీసుకొని ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా ఇప్పుడు మేము ఉన్నాం మేమున్నాం మేము తత్వం నేర్చుకోవాలి ప్రతి ఒక్కరు. అంటే క్వశ్చన్ చేస్తే ఏమంటారంటే ఇంకేం పని లేదనే అందరూ ఏదో అడుగుతున్నారు అంటారు. ఎవరు ఎవరికి వాళ్ళు అడిగినప్పుడు.